కువైట్లో 12,500 మందిని పట్టుకున్నారని చెప్పి వార్త. అది ఏంటంటే, మనము కువైట్కి రావాలని చెప్పి వీసా తీసుకొని వేరే వాళ్ళ చేత వీసాలు తెప్పించుకొని వచ్చాం కదా. అదేంటంటే మనకి ఎక్కడైతే వచ్చిందో వీసా అక్కడే మనం వర్క్ చేయాలన్నమాట. కానీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి బయట వీసాని బయట పని చేసుకున్నాను కొంచెం కడ్డీలు పని చేసి, నేను ఇప్పుడు ఉండే వీడియోలో చూపిస్తా ఏ పని అయింది. బయట పని చేసేవాళ్ళు ఏంటంటే, ఒకసాట మనకు మన ఐడెంటిటీ కార్డులో సివిల్ ఐడిలో ఏదైతే ఊరు ఉంటుందో ఆ ఊర్లో ఉండదన్నమాట. వేరే ఊరికి మనం చేసుకుంటే ఇప్పుడు ఎత్తుకుంటే వచ్చింది రూమే తీయకొచ్చినాం. మనం చేసేది ఎక్కడ జహరా, ఖైతాను, ఖైరాను, సౌదీ బార్డర్ చేస్తాం. అటువంటి వాళ్ళను దగ్గర దగ్గర 12,000 అట్ట చిరునామా ఉంటుంది కదా మనకు, వాటిల్లో ఐడిలో చిరునామా ఉంటుంది. ఆ చిరునామా సక్రమంగా లేని వాళ్ళను 12,500 మందిని పట్టుకున్నమాట అధికారులు. వాళ్ళకు మళ్ళీ ఇంకేంటంటే ఇంకొక నెల టైం ఇచ్చింది అనమాట. ఏంటి, కొత్త అదే చిరునామా మార్చుకునే దానికి ఒక నెల టైం. ఆ నెల దాటిందంటే ఆ నెల లోపల చేసుకోలేదంటే 100 దినాలు ఫైన్ అనమాట. 100 దినాలు ఫైన్ ఉంటుంది అనమాట. ఎవరికి? సివిల్ ఐడి హోల్డర్కి. ఆ చిరునామా లేకపోతే 100 దినాలు ఖచ్చితంగా ఫైన్ ఉంటుందని చెప్పి చెప్పిండ్రు అనమాట. అదే అది జరిగింది. జరిగేది ఏంటంటే అదే, ఇంకేం లేదు. ఆడ జరుగుతా ఖచ్చితంగా పట్టేసుకుంటారు అనమాట. ఎక్కడ ఎవరంటే ఎక్కువ ఏంటంటే కడ్డీలు పని చేసేవాళ్ళు, అదే ఉంటుంది కదా మన వాళ్ళు స్లాప్లు వేసేవాళ్ళు, కడ్డీలు పని చేసేవాళ్ళు, వీళ్ళను సిమెంట్ పని చేసేవాళ్ళను, మేస్త్రీలను, వీళ్ళందరినీ చాలా చాలా ఎక్కువ పట్టుకుంటారు. వాళ్ళనే కాదు, మనం ఒకసారి ఉండి ఒకసారి పని చేసేవాళ్ళు ఏడన్నా బయట తిరిగితే వాళ్ళని కూడా పట్టుకుంటారు అనమాట. ఏమంటే నీ అడ్రస్ ప్రకారం నువ్వు ఏ ఏరియాలో ఉండవో ఆ ఏరియాలోనే పని చేయాలని చెప్పి మొదటి నుంచి మొత్తుకొని చచ్చాంది కువైట్ గవర్నమెంట్. కానీ మన వాళ్ళు వినడంలే. అది ఇప్పుడు తూచా తప్పక పాటించిందనమాట. ఆ రూల్ను కువైట్ గవర్నమెంట్ తూచా తప్పకుండా పాటించిందనమాట. అందుకే పట్టేసుకుంటారు అనమాట జనాలను.